Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే yendu nethallu vankaya curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఎండు నెత్తల్ని వాటర్లో వేసుకొని ఐదు నిమిషాల పాటు నానిన తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే వంకాయ ముక్కలను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు నెత్తల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఎండు నెత్తళ్ళన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే రుచికి సరిపడా ఉప్పు అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెండు పెద్ద సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇందులోనే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వంకాయ ముక్కలు అలాగే టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలపాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మొత్తం బాగా మగ్గిపోయింది, కర్రీ మొత్తం దగ్గరికి అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.